అస్సాంలో ఈ మధ్య ఒక ఫేక్ డాక్టర్ని అక్కడ స్థానిక ప్రజలు పట్టుకున్నారు. తీరా తీగలాగితే డొంక కదిలినట్టు అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అని ఆరాధిస్తే అతను బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఒక రోహింగ్యా అక్రమ చొరబాటుదారుడు. అతను ఏం చేస్తున్నాడు, ఫేక్ డాక్టర్ అని ఎందుకన్నామంటే మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఎలాంటి లేబుల్స్ లేని కొన్ని మెడిసిన్స్ అమ్ముతున్నాడు. అసలు ఏంటి నీకు మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి నీకు ఏమైనా లైసెన్స్ ఉందా అని అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు అడిగితే అతని దగ్గర ఎలాంటి లైసెన్స్ లేదు, అసలు అతను ఇండియనే కాదు, అతను భారతీయుడే కాదు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాడు. ఈ వీధుల్లో వెంబడి ఈ మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఈ ఊరు పేరు లేని మందులన్నీ కూడా అమ్మేస్తూ, లైసెన్స్ లేదు, జీరో క్వాలిఫికేషన్. మరి ఏం మందులు అమ్ముతున్నాడు అంటే కనుక చాలా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఆ మధ్య ఒక ప్రచారం కూడా జరిగింది. భారతీయులకు పిల్లలు పట్టకుండా ప్రమాదకరమైనటువంటి రసాయనాలు అందులో కలిపేసి చేస్తున్నారు. అవి మనం తినేటువంటి ఫ్రూట్స్ లో కూడా యాపిల్, ఆరెంజ్ ఇలాంటి వాటిలో కూడా ఇంజెక్ట్ చేసేసి వాటిని జనంలోకి వదిలేస్తున్నారు. ఇలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చాడా, పాకిస్తాన్ నుంచి వచ్చాడా, ఇంకెక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ మొత్తానికి వీడు భారతీయుడైతే కాదు, ఫేక్ డాక్టర్ అని తేలిపోయింది. దేహశుద్ధి చేశారు. ఎందుకు మనం వీడియోలో పదే పదే చెప్తూ ఉంటాం ఎస్ఐఆర్ చేసి తీరాలి, NIR, NRC, national register of citizens అమలు చేసి తీరాలి అన్ని రాష్ట్రాలను చెప్తూ ఉంటాం అంటే ఇదే. ఇలాంటి దొంగ డాక్టర్లని, లేకపోతే ఇలాంటి ఇతను కేవలం ఫేక్ డాక్టర్ కాదు, ఇతను ఉగ్రవాది కూడా కావచ్చు, స్లీపర్ సెల్ కావచ్చు, పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఒక ఓవర్ గ్రౌండ్ వర్కర్ కావచ్చు. సో ఈ ఏదైనా చేస్తారు, భారత్ని దెబ్బ కొట్టడానికి ఏ కుట్రైనా చేస్తారు, ఏ కుతంత్రాలైనా కూడా చేస్తారు. మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో విషం కలపచ్చు. మొన్నటికి మొన్న హైదరాబాద్లో ఒక డాక్టర్ని పట్టుకున్నారు. రైజిన్ అనేటువంటి ఒక ప్రమాద, ఒక చుక్కజాలు దాదాపు వందల సంఖ్యలో మనుషులు చంపేయడానికి అలాంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాన్ని అతని ఇంట్లో ల్యాబ్లో తయారు చేశాడు. అది పట్టుకున్నారు అదృష్టం కొద్ది. మరి ఈ డాక్టర్, ఈ అస్సాంలో పట్టుకున్నటువంటి ఈ దొంగ ఈ డాక్టర్ని పట్టుకోకపోతే ఈ మెడిసిన్స్ ద్వారా ఏం సప్లై చేస్తున్నాడు, అందులో ఏం కెమికల్స్ వాడాడు, అసలు అవి ఆయుర్వేదిక్ మెడిసిన్సా, యునానీ మెడిసిన్సా, హోమియోపతి మెడిసిన్స్ ఏం కాదు, అందులో దాని మీద ఎలాంటి లేబుల్స్ లేవు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేబుల్స్ లేనటువంటి మెడిసిన్స్ ని, సర్టిఫికేషన్ లేనటువంటి, ఎలాంటి లైసెన్స్ లేనటువంటి డాక్టర్స్ దగ్గర ఎలాంటి మెడిసిన్స్ తీసుకోకూడదు. చాలా చాలా ప్రమాదం. ఎందుకంటే దాని వెనక ఏ కుట్రైనా దాగి ఉండొచ్చు. Be careful.